నిత్యం కుక్క కాటుకు ప్రజలు బలవుతున్న చోద్యం చూస్తున్న మున్సిపల్ అధికార, పాలకవర్గాలు. వీధి కుక్కల నియంత్రణకే డివైఎఫ్ఐ ఆందోళన. జూలై 2025 29వ తేదీ నాడు బద్వేలు పట్టణంలో విచ్చలవిడిగా సంచరిస్తూ చిన్నారులు, పాదచారులపై దాడులు చేస్తున్న వీధి కుక్కలను నియంత్రించాలని కోరుతూ భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ బద్వేలు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక Badvel RTC bus stand, Nellore gate వద్ద గల భగత్ సింగ్ విగ్రహం నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మరియు పాత బకాయిలు ఈ రోజు చెల్లించిన ఎడల మీకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే మీ సర్వీస్ వైర్లు కట్ చేయబడును. ఇట్లు కరెంటు అధికారులు, బద్వేల్.
Municipal commissioner, వీధి కుక్కల నియంత్రణకు పాల్పడని commissioner. Down, down municipal commissioner. Down, down municipal commissioner.
Badvel పట్టణంలో గత 2 సంవత్సరాల నుండి వీధి కుక్కలు విపరీతంగా పిల్లల్ని సైతం వదిలిపెట్టకుండా దాడులు చేసి గాయపరిచినటువంటి పరిస్థితి బద్వేలు పట్టణంలో ఉంది. అనేక దఫాలుగా డివైఎఫ్ఐ యువజన సంఘం మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇచ్చి ఊర్లో
ఈ సందర్భంగా డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని మాట్లాడుతూ బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో విచ్చలవిడిగా గుంపులు గుంపులుగా వీధి కుక్కలు సంచరిస్తూ వివిధ పనుల కొరకు వీధులలో తిరుగుతున్న ప్రజలపై, పిల్లలపై వీధి కుక్కలు పెద్ద ఎత్తున దాడి చేసి గాయపరుస్తున్నప్పటికీ వీధి కుక్కలను నియంత్రించడంలో గాని, కుక్కలను పట్టణ వెలుపలకి తరలించడానికి అవసరమైన చర్యలు చేపట్టడంలో మున్సిపల్ పాలకవర్గం, అధికారులు వైఫల్యం చెందారని, మున్సిపల్ అధికారులకు పట్టణ ప్రజలపై అధిక పన్నులు విధించడంలో మరియు ముక్కు పిండి పన్నులు వసూలు చేసి మున్సిపల్ ఖజానాకు జమ చేసుకోవడంలో ఉన్న శ్రద్ధ లేదని, కుక్క కాటుకు గురైన సందర్భంలో హడావిడి కంటి తుడుపు చర్యలు తప్ప శాశ్వత ప్రాతిపదికన వీధి కుక్కలను నియంత్రించుటకు అవసరమైన చర్యలను చేపట్టడం లేదని విమర్శించారు. ఇప్పటికైనా పట్టణ ప్రజలు కుక్కకాటు వలన వచ్చే రేబీస్ వ్యాధి బారిన పడకుండా మున్సిపల్ పాలకవర్గం, మున్సిపల్ అధికారులు వీధి కుక్కల శాశ్వత నివారణ చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి మున్సిపల్ కార్యాలయం దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు.
మేము అనేక సార్లు వీధి కుక్కల విషయమే మాట్లాడితే
ఎట్లాంటి చర్యలు చేపట్టకుండా ప్రజలను, ముఖ్యంగా చిన్న పిల్లలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఈ మున్సిపల్ అధికారులు. వీధి కుక్కలని పట్టమంటే ఏదేదో కహానీలు చెప్పుకొస్తున్నారు కౌన్సిల్ సమావేశాల్లో కూడా. మీరు కానీ ఇదే ధోరణితో ముందుకెళ్తే వీధి కుక్కల ద్వారా చిన్నపిల్లలు, మొన్నటికి మొన్న 4 రోజుల కిందట సుమిత్రానగర్ లో ఒక చిన్న బాబుని కానీ కుక్కలు ఈడ్చుకుని రోడ్డు మీదకి వస్తే ఆ బాబు ఈ రోజు తీవ్ర విషమ పరిస్థితిలో ఉన్నాడని చెప్పి తెలవడం జరిగింది. మీరు కేవలం కంటి తుడుపు చర్యగా వారి వద్దకు చేరుకొని వారికి సానుభూతి తెలపడము, లేదంటే ఏదో ఒక అనానో అనానానో చేతిలో పెట్టేసి కంటి తుడుపు చర్యగా అధికారులు కానివ్వండి, లేకపోతే నాయకులు కానివ్వండి చేస్తున్నారు. ఇది మీ మున్సిపాలిటీ, దాదాపు మున్సిపాలిటీ యొక్క అధికారుల నిర్లక్ష్యమని కూడా ముమ్మాటికి మేము తెలియజేసుకుంటాము. దీని మీద ఇప్పటికైనా చర్యలు కానీ మీరు చేపట్టకపోతే ప్రజా సంఘాలతో కలిసి ఎంత పోరాటమైనా మేము కూడా సిద్ధమని కూడా తెలుపుకుంటున్నాము. జై హింద్.